Ramana Govinda go. Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే రామనామవరాననే. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. రాత్రి వేళలో చల్లని వెన్నెల కురిపిస్తావయ్యా, రేయి పగలు చల్లగా మమ్ము కాచే రామయ్యా. రాత్రి వేళలో చల్లని వెన్నెల కురిపిస్తావయ్యా, రేయి పగలు చల్లగా మమ్ము కాచే రామయ్యా. ఓ రామయ్యా, ఆ భద్రాద్రి రామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా, మా రామచంద్రుడయ్యా, మా రామచంద్రుడయ్యా. నల్లా నల్లని మబ్బుల మాటున నీవున్నావయ్యా, ఆ భక్తుల గుండెల మాటున దాగిన రామచంద్రుడయ్యా. నల్లా నల్లని మబ్బుల మాటున నీవున్నావయ్యా, భక్తుల గుండెల మాటున దాగిన రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. వేల వేల చుక్కల నడుమ నీవున్నావయ్యా, లక్షల కోట్ల జీవరాశిలో రామచంద్రుడయ్యా. వేల వేల చుక్కల నడుమ నీవున్నావయ్యా, లక్షల కోట్ల జీవరాశిలో రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ అయోధ్య రామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. ఆ రోజు రోజుకో దిక్కున ఉంటావు చందమామయ్యా, ఆ హనుమ గుండెలో స్థిరముగ దాగిన రామచంద్రుడయ్యా. రోజు రోజుకో దిక్కున ఉంటావు చందమామయ్యా, ఆ హనుమ గుండెలో స్థిరముగ దాగిన రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మేము మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించండి. ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి ప్లీజ్. Thank you friends.